సార్, మీకు జిల్లా నాయకులకి మధ్య తేడాలు ఉన్నాయని చెప్తా ఉంటారు.
నాదేముంది, నేను తుంగ మొక్క లాంటి వాడిని. నేను ఎవరికి అడ్డమయ్యేవాడిని కాదు, ఎవరికి సీట్లు ఇప్పించేవాడిని కాదు, ఎవరికి సీట్లు తీపిచ్చేవాడిని కాదు.
<laughs>
నేను చాలా సబ్మెసివ్గా నా పరిధిలో నేను వ్యవహరిస్తాను తప్పితే నేను ఈరోజు కూడా నేను నా గురించి నేను ఎక్కువగా ఊహించుకోవట్లేదు. నేను ఇందాక 3 పాయింట్లు చెప్పాను. బ్రహ్మారెడ్డికి గుర్తింపు ఎందుకు వస్తుంది ఈ రాష్ట్రంలో అంటే, ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే అన్యాయం జరుగుతుంది మనకి, తిరగబడాలి ఈ రాష్ట్రంలో నాయకులందరూ, తెలుగుదేశం నాయకులందరూ కూడా అని చెప్పేసి కార్యకర్తలు భావిస్తున్నారు. దానికి అంతో ఎంతో దగ్గరగా నేనున్నాను కాబట్టి నన్ను అభిమానిస్తున్నారు. అంతకుమించి నా దగ్గర పెద్ద హీరోయిజం ఏమీ లేదు. అన్యాయాన్ని ప్రతిఘటిస్తున్నాం, ప్రతి నాయకుడు అలానే ప్రతిఘటించాలని ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల అభిమతం.
ఓకే.
దానికి దగ్గరగా ఉన్నామని చెప్పి మనల్ని అభిమానిస్తారు. నాకెవరితో విభేదాలు లేవు. నేను ఇప్పటికీ కూడా నేను తుంగ మొక్క లాంటి వాడినో, గరిక పీసు లాంటి వాడిని ఈ పార్టీలో.
<laughs>
నాకన్నా మహానుభావులు, పెద్దలు, ఈ పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్ళు జీవితాలు.